ఇవాళ ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల మధ్య భూమి కంపించింది. ఇంట్లోని వస్తువులు కింద పడిపోయాయి. దీంతో హైదరాబాద్ ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ముఖ్యంగా హిమాయత్ నగర్, సరూర్ నగర్, సూరారం, అబ్దుల్లాపూర్ మెట్, హయత్ నగర్, యూసఫ్గూడ, లాల్పేట, బిఎన్ రెడ్డి, ఉప్పల్, మేడ్చల్, మియాపూర్, ఇబ్రహీంపట్నం, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి, దిల్సుఖ్ నగర్, షామీర్పేట్, కిస్మత్పూర్, గచ్చిబౌలి, జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ అరవై ఏడు, బంజారాహిల్స్లో audio wizard, Ameerpet, Madhuranagar, S B I, S R Nagar, grand Ayodhya hotel, Attapur, Chikkadpally, గౌలిదొడ్డిలో సెకండ్ల పాటు భూమి కంపించింది. హైదరాబాద్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని కొన్ని ప్రాంతాలలో కూడా భూకంపం సంభవించింది. ఈ బలమైన భూకంపం కారణంగా ఎటువంటి ప్రాణ నష్టం లేదా పెద్ద నష్టం అయితే జరగలేదు. అటు అధికారులు పూర్తి స్థాయిలో పరిస్థితిని అంచనా వేస్తున్నారు. భూకంపనాల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రద్దీగా ఉండే లేదా సురక్షితంగా లేని భవనాలకు దూరంగా ఉండాలని స్థానికులకు నిపుణులు సూచిస్తున్నారు.